హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు మనం ఈ చెట్టు గురించి అయితే తెలుసుకుందామండి. ఈ చెట్టు అయితే పూత బాగా వస్తుందండి. ఈ కాయలన్నీ కూడా ఒక 10-15 రోజుల్లో చక్కగా మనకి తినడానికి అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకి వేసవికాలంలో వస్తాయి అన్నమాట ఈ కాయలు ఎక్కువగా. ఈ కాయలు కొంచెం తీయగాను కొంచెం బంక బంకగా ఉంటాయి. మోకాల్లో గుజ్జు అనేది పట్టిద్దంట ఈ కాయలు తింటే. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఒకటే చెట్టు, పెద్ద చెట్టు అనమాట. ఇదంతా పెద్ద చెట్టు. అయితే ఒక కొమ్మ అనేది కిందకి ఇట్లా వాలింది. ఇట్లా వాలడం వల్ల కిందకు వచ్చినాయి కాయలన్నీ. మనకైతే కోసుకోవడానికి చాలా సింపుల్గా దగ్గరగా బాగుంటాయి. ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో అయితే కాయలు బాగా వస్తాయి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాయలు కూడా బాగా పండిన తర్వాత మనం అది కూడా వీడియో చేసి చూపిస్తాం మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా ఎక్కువగా ఉన్నాయి.
అదే రేపు అన్నాడు. అదే రేపు అన్నాడు.
ఈ కొమ్మకైతే బాగా ఎక్కువగా ఉంది ఫ్రెండ్ కాపు. ఇట్లా మొత్తం ఇదంతా కాపే ఫ్రెండ్స్.
ఈ ఆకు నరికేద్దామా?
లెక్క కట్టలేము, చాలా వేలల్లో లక్షల్లో ఉంటుంది కాయి.
ఈ ఆకు నరికిస్తే ఒక ముక్క ఆకు వచ్చిద్ది. ఇంక తర్వాత ఒక 300 400 ఆకు వేసుకొచ్చితే
ఇది మొత్తం ఒకటే చెట్టు అనమాట.
కుదరదు. పట్టా వేసిస్తే కుదరదు.
ఇంత పెద్ద చెట్టు ఫ్రెండ్స్ ఇది. దీనికైతే కాయలు బాగా వస్తాయి. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపిద్దాం.
డబ్బులు ఉంటే వేసుకోవచ్చు.
ఒక 10-15 రోజులు వచ్చేస్తాయి అనమాట కాపు అంతా. కాయలన్నీ తినడానికి వచ్చేస్తాయి, పండుతాయి, బాగా తీయగా ఉంటాయి అన్నమాట.
కొత్త ఉంది, ఒక బట్ట రెండు బట్టలు తెచ్చుకో. కొత్త అడిగేసి నుండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మనం ఒక 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత వీడియో పెడతాను. అందులో అయితే మీకు బాగా పండిన కాయలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా పండిపోతాయి అప్పటికల్లా.